మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 6వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం 1వ అధ్యాయం 8వ వచనం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయెనా? ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనము ఆదికాండం 2వ అధ్యాయం 21 నుండి 24 వరకు చదువుకోగలిగితే, ఆదాముతో వచ్చిన అవ్వను ఆదాము నారి అని పిలవచినట్టుగా మనము చూడగలం. ఇక్కడ నారి అని మాత్రమే ఆదాము పిలవగలిగాడు, నారీమణి అని పిలవలేదు. మణి అనగా విలువైనది, శ్రేష్టమైనటువంటిది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆదాము మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు పోలికగా ఉంటున్నాడు. అవ్వ సంఘానికి సూచనగా ఉంటూ ఉన్నది. ఆదామునకు గాఢ నిద్ర దేవుడు కలుగ చేయగలిగాడు. సంఘము కొరకు క్రీస్తు ప్రభువు కూడా మరణించగలిగాడు. అవ్వ కొరకు ఆదాము గాయపరచబడగలిగాడు. మన ప్రభువు కూడా మన కొరకు గాయాన్ని పొందగలిగాడు. ఆదాము మరలా నిద్ర నుండి లేచినట్టుగా యేసుక్రీస్తు కూడా మరణాన్ని జయించి లేవగలిగాడు. ఆయన స్వరక్తమిచ్చి సంఘాన్ని సంపాదించగలిగాడు. ఆదాము కూడా హవ్వ ఏక శరీరం కూడా కాగలిగారు. ఆదాము ద్వారానే హవ్వ రాగలిగాది కాబట్టి వారు ఏక శరీరం. యేసుక్రీస్తు ప్రభువుకు కూడా మనము చూడగలిగితే క్రీస్తు యొక్క శరీరం సంఘమే. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, సంఘానికి శిరస్సు క్రీస్తే. ఏ విధముగా సంఘము క్రీస్తు ఏకమై ఉంటున్నారు, ఆదాము అవ్వ కూడా అదేవిధంగా ఏకమై ఉండగలిగారు.
ఆదాము హవ్వ సృష్టిలో వీరు ప్రథమ ఫలం. అందుకే వీరు సృష్టికే పాలకులుగా మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అలాగూ యేసుక్రీస్తు రారాజుగాను సంఘము రాణిగాను ఈ భూలోకాన్ని పరిపాలిస్తుంది భవిష్యత్తు యొక్క కాలములో. అప్పుడు సంఘము నారీమణిగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనం అర్థం చేసుకోవలసిన విషయం, మన జీవితాలు నారి అనేటువంటి రీతిలోనే కాకుండా నారీమణిగా మనం ఉండాలి. అనగా ఒక రోజున నారీమణిగా మణి ఏ విధంగా విలువైనది శ్రేష్టమైనదిగా ఉన్నదో, ఈ రోజున సంఘములో ఉండేటువంటి మనం ఒక విలువైన శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవించిన నాడు యేసుక్రీస్తు ప్రభువుతో కూడా ఈ భూమి మీద మనం పాలించడం అనేది జరగగలుగుతుంది. అందుకే ఆయన మనకు రాజయ్యుంటున్నాడు. ఇది మనము గమనించాలి. మనలను ఆయన రాణిగా సిద్ధపరచగలిగాడు. దేవునితో కూడా జతకలిగి మనం పాలకులు కావాలి అంటే మనము నారీతోనే మన జీవితం ఉండిపోకూడదు. ఆ రోజున హవ్వ నారీగానే పిలువబడగలిగాది, నారీతోనే జీవితాన్ని ముగించుకోగలిగాది. ఆమె శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి మణి అనే స్థాయికి వెళ్ళలేకపోయాది. ఈరోజు దేవుని బిడలైన మనం ఒక విలువైన శ్రేష్టమైనటువంటి నారీ మణిగా దేవుని చేత మనం పిలువబడి ఒక రోజున పాలకుడుగా భూమి మీద దేవుడు పాదాన్ని మోపినప్పుడు ఆయన యొక్క దృష్టిలో మణిగా ఎవరైతే ఉండగలుగుతారో మనము కూడా ఆయనతో పాటు పాలించడం అనేది జరగగలుగుతుంది. ఇది భవిష్యత్తులో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మేము నారీ మణిగా మేము ఉండాలని ఆశిస్తున్న దేవుడు తండ్రి, మా జీవితాలను ఆ పరిస్థితుల్లోనే మీరు పెట్టి నడిపించడం ఇది మాకు అతిశయ కారణం. భవిష్యత్తు యొక్క తండ్రి మీ ఉన్నత ఉద్దేశాలు మా పట్ల మీరు సంపూర్ణంగా జరిగించి నడిపించమని మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డ కూడా ఒక విలువైన శ్రేష్టమైన జీవితాన్ని జీవించి మీతో ఒక రోజున ఏకమై పాలించే పాలకుల్నిగా బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.